నైనా బలపరచు. నీ కుమారుడు ప్రభా, నీ కుమారుడు ప్రభా, నీ కుమారుడు ప్రభా, నీ కుమారుడు ప్రభా. ఈ పక్షవాతం అంతా వెళ్ళిపోవాలి యేసునామములో. పక్షవాతం వెళ్ళిపోవాలి యేసునామములో. పక్షవాతాన్ని కలిగించిన దురాత్మ యేసునామములో కూలుస్తున్నా, నీ సామ్రాజ్యాలను కూలుస్తున్నా. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన. సాయం దయచేయి నాయన, సాయం దయచేయి. రబా షందరాల రికబందరాల రబా శబ రబర షందరాల రబందరాల రికబరందరాల రబ శబ రబరందరాల రబ ఖందరాల రబ. ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. పక్షవాతం కలిగించిన దురాత్మని యేసునామములో శపిస్తున్నాను, యేసునామములో కూలుస్తున్న నీ సామ్రాజ్యాలను సాతాన. చిన్న వయసులో పక్షవాతం కలిగించిన దురాత్మ యేసునామములో కూలుస్తున్నాను, కూలుస్తున్న యేసునామములో. కార్యం జరిగించిన ఆయన, కార్యం జరిగించిన ఆయన. మీ నామాన్ని ఘనపరచుకో తండ్రి, మీ నామాన్ని హెచ్చించుకో తండ్రి. మీ సహాయం దయచేయండి, సహాయం దయచేయి, కృపతో నింపండి. అక్కడి నుంచి వెళ్ళిపోవాలా సాతాన యేసునామములో. అక్కడి నుంచి వెళ్ళిపోవాలా, అక్కడి నుంచి వెళ్ళిపోవాలా. చేతులను చేతులను ఫ్రీ కావాలి, ఫ్రీ కావాలి యేసునామములో. చేతులు ఫ్రీ కావాలి యేసునామములో. స్తోత్రం ప్రభా, స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృపతో నింపండి నాయన, నీ కృపతో. చేతులు వదులు నాయన, చేతులు వదులు, చేతులు వదులు, చేతులు వదులు, వేలు వదులు, వేలు వదులు, వదులు. ఏసు రక్తమే చేయం, వదులు. అట్లా పట్టుకోగాకు, పట్టుకోగాకు, వదిలేసి వదులు, వదలాలి యేసునామములో. వదిలిపోవాలి యేసునామములో, వదిలిపోవాలి. చేతుల నుంచి వదలాలి, పట్టుకో, మళ్ళీ వెనక్కి రావద్దు. ఫ్రీ ఫ్రీగా ఫ్రీగా వదిలేసి వేళ్ళు ఫ్రీగా వదిలిపెట్టాలి, బంధించొద్దు ఏసునామములో, ఏసునామములో. వేళ్ళు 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 తాకకూడదు, వేళ్ళు వేళ్ళు తాకకూడదు ఏసునామములో. స్తోత్రం ప్రభా. తాక తాకండి ప్రభా, మీరు తాకండి, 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 తాకండి. ప్రతి బంధకం అంతా కూలిపోవాలి, ప్రతి ప్యాడ్లాక్ అంతా కూలిపోవాలి ఏసునామములో. లాకింగ్ లాకింగ్ చేస్తే సాతాన ఏసునామములో కూలుస్తున్న ఏసునామములో, కూలుస్తున్న ఏసునామములో. బంధించుకునే సాతాన ఏసునామములో వెళ్ళిపోవాలి, బంధించుకునే సాతాన ఏసునామములో వెళ్ళిపోవాలి. పక్షవాతం కలిగించిన సాతాన ఏసునామములో వెళ్ళిపోవాలి. విడుదల, విడుదల. వేళ్ళు ఫ్రీ కావాలి, ఫ్రీ అవ్వాలి ఏసునామములో. చేతులు చూపించు, వేళ్ళు చూపించు, వేళ్ళు చూపించు, వేళ్ళు చూపించు, చూపించు. ఎప్పుడు ఎప్పుడు ముడిచొద్దు, వేళ్ళు ముడిచొద్దు, ముడిచకూడదు ఏసునామములో, ముడవకూడదు.
ముడుచుకోపోతుంది ముడుచుకోపోతుంది.
ముడుచుకోబోతున్నాయా? స్తోత్రం ప్రభా, స్తోత్రం. వేళ్ళు ముడుచుకోబోతున్నాయి ఏసునామములో. ముడిచే సాతాన ఏసునామములో, ఏసునామములో విడుదల, ఏసునామములో విడుదల. వదులు, వదులు ఏసునామములో, వదులు, వదలాలి ఏసునామములో, వదలాలి ఏసునామములో, వదలాలి, వదలాలి, వదలాలి. వేళ్ళు చూపించు, వదలాలి, వేళ్ళు చూపించు, చూపించు, చూపించు. ఏసునామములో, ఏసునామములో. మళ్ళా ఏసునామములో కూలుస్తున్న నీ సామ్రాజ్యాలను సాతాను.
వేళ్ళు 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 బాగా కావాలి, ఫ్రీ అవ్వాలి, రక్త ప్రసరణ బాగా కావాలి యేసునామములో. రక్త ప్రసరణ జరగకుండా చేస్తున్న దురాత్మ శక్తులారా యేసునామములో కూలుస్తున్నాను. చేతి వేళ్ళలో ఉన్నటువంటి నరాలను యేసునామములో బంధించిన సాతాన్ను కూలుస్తున్నాను యేసునామములో. బంధించిన సాతాన యేసునామములో కూలుస్తున్నాను. బ్లాక్ చేసిన సాతాన రక్తం ఫ్లో కాకుండా ఎక్కడెక్కడ క్లాట్స్ ఉన్నాయో అక్కడ క్లాట్స్ అన్నీ కరిగిపోవాలి యేసునామములో. బ్లడ్ క్లాట్స్ అన్నీ కరిగిపోవాలి. పక్షవాతం తీసుకొచ్చిన సాతాన యేసునామములో కూలిపోతాయి, కూలిపోవాలి, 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 కాలిపోవాలి యేసునామములో, కాలిపోవాలి యేసునామములో, కాలిపోవాలి. నీ కుమారుడు ప్రభా, నీ కుమారుడు నైనా సహాయం తెచ్చి, నైనా సహాయం తెచ్చి ముట్టండి, ముట్టండి, ముట్టండి నైనా, ముట్టండి నైనా. కార్యం జరిగించండి, కార్యం జరిగించండి. ఫ్రీ కావాలి యేసునామములో. చేతులు ఫ్రీ పెట్టు, ఫ్రీగా పెట్టు, ఫ్రీగా పెట్టు యేసునామములో. ఫ్రీ కావాలి, చేతులు ఫ్రీ కావాలి. బంధించకూడదు. బంధించే సాతాను యేసునామములో వెళ్ళిపోవాలి. బంధించే సాతాను యేసునామములో వెళ్ళిపోవును గాక, వెళ్ళిపోవాలి యేసునామములో. ఫ్రీ, ఫ్రీ కావాలి, ఫ్రీ కావాలి యేసునామములో. Free in the name of Jesus, free in the name of Jesus, be free in the name of Jesus, be free in the name of Jesus. వదలాలి యేసునామములో, వదిలిపోవాలి యేసునామములో. లబ రబ షందరల రికబ అందరల రబ ఖబరల రబ షందరల రియాందరల రబ శబందరల రబ కబర. ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తమే. చేయి తిప్పు, చేయి తిప్పు, చేయి తిప్పు, వే పూసుకో, అంత మొత్తం పూసుకో, చేత చేత పూసుకో, చేత పూసుకో. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, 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 స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తం. Free, be free in the name of Jesus, be free in the name of Jesus, be free, release in the name of Jesus, be released in the name of Jesus, be released in the name of Jesus. వెళ్ళిపోవాలి యేసునామములో. ఆ పిల్లవాని చేతుల్లో ఉండడానికి వీల్లేదు యేసునామములో, ఉండటానికి వీల్లేదు, స్థానం లేదు యేసునామములో. వదిలిపోవాలి సాతాన. పక్షవాతం కలిగించే సాతాన యేసునామములో కూలుస్తున్నాం. పక్షవాతం లాగా నటించే దయ్యంలారా యేసునామములో కూలుస్తున్నాను, కూలుస్తున్నా యేసునామములో. కన్ను తలెత్తుకోమ, కళ్ళు మూసుకో. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం. కాలిపోనుగాక, కాలిపోనుగాక. ప్రతి అంధకార శక్తులు, చేతబడి చిల్లంగి బాణమతి శక్తులు, క్షుద్ర మాంత్రిక శక్తుల ప్రభావాలన్నీ కాలుస్తున్నాను యేసునామములో, వెళ్ళగొడుతున్న ఇంట్లో నుంచి యేసునామములో. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. నీ కృపతో నింపండి నాయన, మీ నామాన్ని ఘనపరచుకోండి నాయన. మీరే ఆధారం నాయన, మీరే రక్షణకర్త నాయన. నీ కుమారుడు ప్రభా, నీ కుమారుడు ప్రభా, నీ కృపతో నింపు నాయన, మీ నామాన్ని ఘనపరచుకో. యేసుక్రీస్తు ప్రభా చెప్పు నాన్న, యేసుక్రీస్తు ప్రభా చెప్పు నాన్న, చెప్పు.
యేసుక్రీస్తు ప్రభువా, తెలిసి తెలియక
తెలిసి తెలియక చేసిన తప్పులన్నిటినీ
చేసిన తప్పులన్నింటినీ.
నీ సన్నిధానంలో నీ దాసుని ఎదుట ఒప్పుకుంటున్నాను.
నీ సన్నిధానంలో నీ దాసుని ఎదుట ఒప్పుకుంటున్నాను.
నా తల్లిదండ్రులకు,
నా తల్లిదండ్రులకు,
అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు వ్యతిరేకంగా చేసిన తప్పులన్నిటినీ ఒప్పుకుంటున్నాను.
అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు వ్యతిరేకంగా చేసిన తప్పులన్నింటినీ ఒప్పుకుంటున్నాను.
నీ రక్తంలో నన్ను కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీతివంతునిగా చేయండి, యథార్థవంతునిగా చేయండి.
నీ రక్తంలో నన్ను కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీతిమంతునిగా చేయండి, యథార్థవంతునిగా చేయండి.
నాలో ఉన్న చీకటి క్రియలన్నీ లయమైపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో, వెళ్ళిపోవాలి యేసునామములో.
నాలో ఉన్న చీకటి క్రియలన్నీ లయమైపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో, వెళ్ళిపోవాలి యేసునామములో.
బంధించిన సైతాను వెళ్ళిపోవాలి. చేతులను బంధించిన సైతాను
చేతిలో బంధించిన సైతాను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో.
వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామములో. యేసుక్రీస్తు ప్రభువా, నా హృదయంలోకి నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
యేసుక్రీస్తు ప్రభువా, నా హృదయంలోకి నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
నా హృదయంలోకి రండి.
నా హృదయంలోకి రండి.
నేను నీ కుమారుడుగా ఉంటాను.
నేను నీ కుమారుడిగా ఉంటాను.
నీ కుమారుడుగా నన్ను జీవింపజేయండి.
నీ కుమారుడిగా నన్ను జీవింపజేయండి.
నాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతలను ఒప్పుకొనుచున్నాను.
నాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ఒప్పుకొంచున్నాను.
నన్ను క్షమించండి.
నన్ను క్షమించండి.
నన్ను నీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి, పవిత్రపరచండి, యథార్థవంతునిగా చేయండి.
నన్ను నీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి, పవిత్రపరచండి, యథార్థవంతునిగా చేయండి.
బంధకాల నుంచి విడిపించండి.
బంధకాల నుంచి విడిపించండి.
మీ చిత్తము జరిగించండి.
నీ చిత్తము జరిగించండి.
నా భవిష్యత్తును తీర్చిదిద్దుదురని బంధకాల నుంచి, పాపం నుంచి, శాపం నుంచి విడిపించినందుకు వందనాలు.
నా భవిష్యత్తును తీర్చిదిద్దురని బంధకాల నుంచి, పాపము నుంచి, శాపం నుంచి విడిపించినందుకు వందనాలు.
పూర్వీకులు, మా తల్లి పూర్వీకులు, మా తండ్రి పూర్వీకులు తెలిసి తెలియక చేసిన తప్పులన్నిటినీ ఒప్పుకోకుండా చనిపోయి ఉన్నారు.
పూర్వీకులు, మా తల్లి పూర్వీకులు, మా తండ్రి పూర్వీకులు తెలిసి తెలియక చేసిన తప్పులన్నింటినీ ఒప్పుకోకుండా చనిపోయినారు.
వారి పాపములు శాపములుగా నా మీదికి రాకుండా వారిని, వారి పాపములను ఒప్పుకొనుచున్నాను.
వారి పాపములు శాపములుగా నా మీదకి రాకుండా వారిని వారి పాపములను ఒప్పుకొంచున్నాను.
మీ రక్తంతో కడగండి.
మీ రక్తంతో కడగండి.
శాపము నా మీదికి రాకుండా కాపాడండి.
శాపము నా మీదకి రాకుండా కాపాడండి.
కృప దయచేయండి.
కృప దయచేయండి.
కృపగల కార్యాన్ని జరిగించండి.
కృపగల కార్యాన్ని జరిగించండి.
బంధకాల నుంచి, అపవాది బంధకాల నుంచి విడిపించండి.
బంధకాల నుంచి, అపవాది బంధకాల నుంచి విడిపించండి.
కార్యం జరిగించండి.
కార్యం జరిగించండి.
యేసునామములో బంధించబడిన దురాత్మ నుంచి నాకు విడుదల, విమోచన దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
యేసు నామంలో బంధించబడిన దురాత్మ నుంచి నాకు విడుదల, విమోచన దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమెన్, ఆమెన్, ఆమెన్.
ఆమేన్.
చేయి చూపించు నాన్న, చేయి చూపించు. చేయి వదిలే, వదిలే, పూర్తిగా వదిలే, పూర్తిగా చూపించాలి. మళ్ళీ ముడవద్దు, ముడిచొద్దు.
చూపించు, చేయి చూపించు, ఎత్తి చేయి చూపించు, ఎత్తి చూపించు, ఎత్తి చూపించు. పైకి పై పైకి పైకి పైకి. అవి వేళ్ళు ఏసునామంలో సరిగ్గా కనపడాలి. ఏసునామంలో విడుదల, ఏసునామంలో విడుదల, ఏసునామంలో విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ముడిచొద్దు, వేళ్ళు ముడిచొద్దు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, వందనాలు ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఏసు రక్తమే జయం. ఏసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.